Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవని ఒక మంచి వీడియోతో. నిన్నటి కంటిన్యూషన్ వీడియో అండి. నిన్న నేను మీకు పెట్టాను ఆల్రెడీ. బాగా అంటే బడ్జెట్లో, చాలా బడ్జెట్లో వాటర్ షేక్ ఎలా చేసుకోవాలి టూ టైమ్స్ అంటే ఇప్పుడు అందరికీ సరిపడే అమౌంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం నా వీడియోస్ చాలా చాలా హెల్ప్ అయితే. నా దగ్గర అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారనమాట, ఆల్మోస్ట్ ఇలాంటి వాళ్ళే ఉంటారు. ఎందుకంటే న్యూట్రిషన్ అందరూ వాడాలండి, అందరికీ వాడే అర్హత ఉంది, కానీ డబ్బుల వల్ల ఆగిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి సొల్యూషన్గా నేను ఇది చెప్తున్నాను అనమాట. మీకు డబ్బులు ఉన్నాయి పర్లేదు, భగవంతుడు మీకు కావాల్సినంత ఇచ్చాడు, మీరు మంచిగా తీసుకోండి. మీరు చాలామంది మీరు కూడా వచ్చి అలా అడగొద్దండి. ఇది ఎవరైతే కొంచెం మనీ ప్రాబ్లం ఉందో వాళ్ళకి మాత్రమే ఈ వీడియో వర్తిస్తుంది, ఓకేనా? వాటర్ షేక్ ఎలా చేసుకోవాలి నిన్న నేను చూపించాను, ఏ ప్యాకేజ్ తీసుకోవాలి, టూ టైమ్స్ షేక్ ఏమేమి తీసుకోవాలో చూపించాను. ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటే, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ అవ్వాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా దొరుకుతుంది, ఓకేనా? ఆ ప్రోడక్ట్తో మీరు ఎలా షేక్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఎఫ్రెష్ అయితే నేను చాలా వీడియోస్లో చూపించాను. ఎఫ్రెష్ కలుపుకోవడం అనేది వేరే వీడియో చూడండి, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట, అవి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ షేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంతకన్నా ముందు అసలు బాటిల్ ఎలా ఓపెన్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. చాలామంది మొత్తం ఓపెన్ చేస్తారు, మొత్తం ఓపెన్ చేయకూడదండి. సగానికి కట్ చేసి ఓపెన్ చేసేసినట్టయితే మీకు నీట్గా వేసుకోవడానికి వస్తుందన్నమాట. మామూలుగా అయితే చిన్న ప్రోటీన్ ఉంది ఇక్కడ, చిన్న ప్రోటీన్ చూపించాలి, కానీ నా దగ్గర పెద్ద ప్రోటీన్ ఉంది కాబట్టి పెద్ద ప్రోటీన్ చూపిస్తున్నాను. మీకు కావాల్సింది formula one chocolate flavour, formula one vanilla flavour, ఒక ప్రోటీన్, ఈ మూడు ఉంటే చాలన్నమాట. మామూలుగా అయితే చిన్న ప్రోటీన్తో చూపించాలి, నేను మా మామూలుగా పెద్ద ప్రోటీన్ వాడుకుంటాను కాబట్టి పెద్ద ప్రోటీన్తో చూపిస్తున్నాను. లేదు మీరు రెండు ప్రోటీన్స్ పెట్టుకునే బదులు ఒకటే పెద్దది పెట్టుకున్నా నో ప్రాబ్లం అనమాట, ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడైతే ఫస్ట్ నేను వాటర్ వేసేసుకున్నాను, టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసేసుకున్నాను. ప్రోటీన్ పౌడర్ వన్ స్పూన్, ఇది బడ్జెట్ షేక్ కాబట్టి వన్ స్పూన్ అండి. మీరు ఎంత వెయిట్ ఉన్నా హండ్రెడ్ లోపు ఉన్న వాళ్ళు వన్ స్పూన్ వేసుకోండి, ఎందుకంటే మనం బడ్జెట్లో తీసుకుంటున్నాం కాబట్టి. ఆ వారం మీరు ఎగ్స్ తీసుకోండి, అదర్ ప్రోటీన్ ఏదైనా ఫుడ్ మీరు తీసుకోవచ్చు అనమాట, సోయా ఇలా తీసుకోవచ్చు, no problem. One spoon protein వేసుకున్నాను. One and half spoon vanilla flavour, one and half spoon chocolate flavour వేసుకోండి. ఎందుకు అంటే ఒక ఇది కాంబినేషనే బాగుంటుంది. వెనీలా ఒక్కటిదైనా బాగుంటుంది, కానీ చాక్లెట్ అనేది కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుందండి. మీకు వెయిట్ లాస్కి కూడా హెల్ప్ అయిద్ది, అందుకని చెప్తున్నాను. చాక్లెట్ వెనీలా కాంబినేషన్ మీకు వెయిట్ లాస్కి బాగా హెల్ప్ అయిద్ది అనమాట. అందుకే ఈ రెండు కాంబినేషన్ మీకు చూపించడం జరిగిందనమాట. మీరు ఈ రెండే తీసుకోండి, చాక్లెట్ ఒకటి తీసుకోండి, వెనీలా ఒకటి తీసుకోండి, చిన్న ప్రోటీన్స్ ఒక రెండు తీసుకోండి, ఒక ఎఫ్రెష్ చాలు, ఇనఫ్ అండి. మీకు చాలా బడ్జెట్లో టూ టైమ్స్ షేక్ తీసుకోవచ్చు, హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. దీంతో ఎంత వెయిట్ లాస్ అవ్వచ్చు అనేది పర్సన్ టు పర్సన్ మా మారిపోయింది. Minimum three four five kgs దాకా అయితే వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. ఇలా షేక్ని మిక్సీ వేసేసుకోండి, ఒక హాఫ్ మినిట్ మిక్సీ వేసేసుకొని పోసేసుకొని తాగండి, అమృతం ఉన్నట్టు ఉంటుందండి. మీరు షేక్మేట్ వే వెయ్యకపోయినా ఇలా తీసుకుంటే ఇంకా బాగా వెయిట్ లాస్ అవుతారు తెలుసా మీకు.
చాలా హ్యాపీగా మీకు మధ్యాహ్నం దాకా ఆకలి వేయదు. ఏమన్నా ఆకలి వేస్తే జాంకాయ కానీ కీరా, క్యారెట్ ఇలా ఏదైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఏం కాదు. లో క్యాలరీలో ఉండే ఫుడ్ తీసుకోవచ్చు, బాయిల్డ్ ఎగ్ తీసుకోవచ్చు, ఇలా తీసుకోవచ్చు అనమాట. అర్థమైందా అండి మీకు? అర్థమైందని అనుకుంటున్నాను నేను. నిన్న కంటిన్యూషన్ వీడియోకి ఈ వీడియో అనమాట. చాక్లెట్ ఫ్లేవర్ ఒకటి, వెనీలా ఫ్లేవర్ ఒకటి, ఒక చిన్న ప్రో టూ చిన్న ప్రోటీన్స్, ఒక afresh తీసుకుంటే చాలు, మీకు నెల మొత్తం వస్తుంది అనమాట. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి, పర్సనల్ డీటెయిల్స్ కావాలి, మీకు ఏమైనా ఉన్నాయి మీరు చెప్పుకోవాలి వాటికి సమస్యలు అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి అండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. నా పేరు పావని అండి. నేనే ఫోన్ ఎత్తుతాను, నేనే మాట్లాడతాను. చాలామంది ఫోన్ ఎత్తి మీరు పావని అన, నేను పావనినేనండి. ఇది నా పర్సనల్ నెంబర్, ఎవ్వరు ఎత్తరనమాట, నేనే ఎత్తుతాను. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మీరు ఒకవేళ కోచ్గా మారాలి అనుకుంటున్నారు, చక్కగా మీకు ట్రైనింగ్ సపోర్ట్ అంతా ఫ్రీగా ఉంటుంది. మీరు కోచ్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయొచ్చండి, ఓకేనా? ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీకు ట్రైనింగ్ సపోర్ట్ అంతా ఫ్రీగా జూమ్లో దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది. మీ ఇంట్లో మీరే కూర్చొని మంచిగా నేర్చుకోవచ్చు అనమాట, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. బడ్జెట్లో ప్రొడక్ట్ కావాలంటే ఎవరి దగ్గరికి రావాలి? పావని దగ్గరికి రావాలి, ఓకేనా? బాయ్.